నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఇప్పుడు కొత్తగా PAN కార్డు పెద్దలకే కాదు, మైనర్లు కూడా తీసుకోవాలి. వాళ్ళ గురించి ఏదైనా ప్రోగ్రామ్స్ అప్లై చేస్తే మరి మైనర్లకు ఏ విధంగా తీసుకోవాలో దాని గురించి తెలుసుకుందాం. ఐదు సంవత్సరాల పాప కానీ బాబు కానీ ఏ విధంగా PAN కార్డు తీసుకోవాలో వాళ్ళ గురించి తెలుసుకుందాం. పిల్లల కోసం ప్రభుత్వం ఇస్తున్న పథకాల కోసం PAN కార్డు అవసరం, అందుకే మైనర్లు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. పిల్లల కోసం PAN కార్డు తీసుకోవాలి అన్నవారు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. పిల్లల కోసం ప్యాన్ అప్లై చేయాలంటే తల్లి లేదా తండ్రి యొక్క చిరునామా గుర్తింపు కోసం Aadhaar card, passport, driving licence, ration card, voter I D లాంటివి ఏవైనా ఒకటి పెట్టాలి. ముందుగా National Securities Depositories Limited N S D L website open చేయాలి. అప్లికేషన్ ఫారంలో ఇట్లా ఈ విధంగా new PAN Indian citizen form four A A personal అంటే వ్యక్తిగతం అనే వర్గాన్ని ఎంచుకోవాలి. ప్యాన్ ఓపెన్ చేయండి. పిల్లలకి కూడా ప్యాన్ అప్లై చేసి కార్డు తీసుకుని వాళ్ళకి ఏదైతే బెనిఫిట్స్ ఉన్నాయో వాటిని పొందడానికి ప్రయత్నం చేయండి. పిల్లలే కదా, ప్యాన్ అవసరం లేదు అంటే తప్పు. వాళ్ళకి ఏదైనా ప్రోగ్రామ్స్, ప్రాజెక్ట్స్, ప్రభుత్వం ఇన్సెంటివ్స్ ఇస్తే వాళ్ళకి అప్లై చేయడానికి ఇది చాలా పనికుంటుంది. Thank you.